రావాలి. దానివల్ల వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్క పార్టీలో ఉండి విడిపోతే ఐకమత్యం రాదు. కలిసి ఉంటే కలదు సుఖం సుఖం అనే సిద్ధాంతాన్ని నమ్ముకొని మనం ముందుకెళ్ళాలి. అయితే మీరు చెప్పినవన్నీ చేస్తూ డెఫినెట్గా స్పెషల్ ఫోకస్ ఆన్ ఎడ్యుకేషన్, వాళ్ళ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ కానీ, యూపీఎస్సి, ఏపీఎస్సి ఈ ఎగ్జామ్స్కి ఫోకస్ చేయాలి. మనం టార్గెట్ పెట్టుకోవాలి. ప్రతి సంవత్సరం కనీసం ఒక ఇద్దరన్నా ఐఏఎస్ ఆఫీసర్లు అవ్వాలి, ప్రతి సంవత్సరం గ్రూప్ 1 వాళ్ళు అవ్వాలి. అలాంటి టార్గెట్ పెట్టుకుంటే మనం ఎంతవరకు చేస్తున్నాం అనేది ఒక స్కేల్ పెట్టి మెజర్ చేయొచ్చు. మన ఊరిని గాల్లో మాట్లాడుతూ పోతే మనకి మెజర్మెంట్ ఉండదు. ఎంతమంది డాక్టర్లు అవుతున్నారు, ఎంతమంది ఐఐటీస్కి వెళ్ళగలుగుతున్నారు. ఆ తర్వాత ఎంప్లాయ్మెంట్ జనరేషన్, ఇక్కడ ఎలాంటి కంపెనీలు తీసుకు, ఇప్పుడు ఈ రోజు పశ్చిమ నియోజకవర్గానికి ఎవరైనా ఒక పెద్ద మల్టీనేషనల్ కంపెనీ రమ్మంటే ఎవరూ రారు ఇక్కడ. నిర్మోహమాటంగా నేను చెప్తున్నాను ఇక్కడున్న పరిస్థితులను బట్టి. కానీ రప్పించే విధంగా మనం చేయాలి. పశ్చిమ నియోజకవర్గానికి అన్ని హంగులు ఉన్నాయి, కానీ ఆరోగ్యం లేదన్నట్లుగా ఎవరు కూడా ఒక ప్రజాప్రతినిధి ఎవరు కూడా ముందుకు వచ్చి దీనికి పనిచేసే విధంగా నాకు కనపట్టలేదు. అంటే వెనకటి రోజుల్లో అంటే వాళ్ళకి చాలా పరిమితులు ఉండేవి. ఇప్పుడు మన బడ్జెట్ విపరీతంగా పెరిగిపోయింది, మన ఆదాయం పెరిగిపోయింది జిఎస్టీ ద్వారా. ముఖ్యంగా ఎవరికి సపోర్ట్ చేయాలనే దాని మీద వాళ్ళు మాట్లాడుతున్నారు. మాట్లాడుతున్నాక ఏకగ్రీవంగా ఉమ్మడి అభ్యర్థి ఎన్డీఏ అభ్యర్థి కింద నేను భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యే కంటెస్ట్ చేస్తున్న విషయం అందరికీ తెలిసిందే. ఎంపీ అభ్యర్థి కేశినేని చిన్ని గారు కంటెస్ట్ చేస్తున్నారు తెలుగుదేశం పార్టీ కింద. నగరాల అసోసియేషన్ వాళ్ళందరూ కూడా ఏకగ్రీవంగా ఈ ఉమ్మడి అభ్యర్థి ఎన్డీఏ అభ్యర్థికి సపోర్ట్ చేస్తామని చెప్పి వాళ్ళు చెప్పారు, తీర్మానం చేసుకున్నారు. యాక్చువల్గా కమలం సైకిల్, సైకిల్ కమలం గుర్తుకే మనం ఓట్లు అని విషయం. కాబట్టి వాళ్ళకి చిన్న చిన్న చిరు కోరికలు కొన్ని ఉన్నాయి. ఎమ్మెల్యేగా నేను గెలిచిన వెంటనే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే తీరుతారు ఇక్కడ, అక్కడ నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయితే తీరుతారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో ఎటువంటి రకమైన సపోర్ట్ కావాలంటే ఆ సపోర్ట్స్ అన్ని మద్దతు ఏదంటే అది భారత రాజ్యాంగం ప్రకారం సాధ్యాసాధ్యాలు చూసి ప్రయత్న లోపం లేకుండా ప్రతిదీ తీసుకొచ్చి నగరాల కమ్యూనిటీలో సామాజిక వర్గంలో సమతుల్యం పాటిస్తానికి రాజ్యాధికారంలో పాత్రలు కూడా ఎమ్మెల్సీలు కానీ కార్పొరేటర్లు కానీ ఇవన్నీ వేరే పార్టీతో పోల్చుకొని చేయక్కర్లేదు. కానీ జనాభా నిష్పత్తి ప్రకారం ఎవరెవరికి ఏమిటి అనేది తగిన న్యాయం చేయడానికి నేను పనిచేస్తానని చెప్పి చెప్పాను. అందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఏకగ్రీవంగా సపోర్ట్ చేయడానికి వాళ్ళందరూ సిద్ధపడ్డారు. అన్నిటికంటే ఎక్కువ వాళ్ళ ఆప్యాయత చూస్తే నేను చాలా సంతోషంగా ఉన్నాను. వాళ్ళలో ఒకటిగా నన్ను వాళ్ళు యాక్సెప్ట్ చేసినందుకు, ఆమోదించినందుకు వాళ్ళందరికీ కూడా నా ధన్యవాదాలు.
సార్, ఎలాంటి హామీలు ఇచ్చారు సార్?